ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ తులా రాశి వారికి రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి వీరికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారికి ఎంతో ఓర్పు సహనం కలిగిన వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి జాతకులు అయితే వీరి మనస్తత్వమే ఏ విధంగా ఉంటుందంటే గనక అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని చెప్పేసి అనుకుంటారు. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. ఎంత మంచి మనసు అంత సెన్సిటివ్గా కూడా ఉంటారు. ఇక ఈ తులారాశి వారు ఏదైనా కానీ ఒక కష్టం వచ్చిందంటే చాలా భయపడిపోతూ ఉంటారు. ఆ కష్టం నాకు ఎందుకు వచ్చింది అని చెప్పి అనుకుంటారు. ఇక నాలుగు గోడల మధ్యకు వెళ్ళి కుమిలిపోతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇంత సున్నితంగా ఉంటారు ఈ రాశివారు అని చెప్పుకోవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశి వారి వ్యక్తులు, ఇక ఈ రాశి వారికి ఏదైనా కష్టం వచ్చిందంటే ఆ కష్టం వచ్చిందంటే భయపడిపోతూ ఆ కష్టం నాకు ఎందుకు వచ్చింది అని చెప్పేసి అనుకుంటారు. నాలుగు గోడల మధ్యకు వెళ్ళి కుమిలిపోతారు. ఇంత సున్నితంగా ఉంటారు ఈ యొక్క రాశివారు. నలుగురిలో మాత్రం బయటకు వచ్చి అసలు ఏ బాధ కూడా మొహంలో కనిపించనివ్వరు. ఎందుకంటే వేరొకరి అంగీకారం వచ్చేసింది, ఒకరి బాధల్లో చెప్పుకోవడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది, వీరికి మనం చెప్తే మనం అలసైపోతాం తప్పితే ఎటువంటి ప్రయోగం అయితే లేదు అని వీరైతే ఆలోచన అయితే జీవితాన్ని ముందుకు నెట్టుతూ వెళ్తారు. ఇక ఈ తులారాశి వారు చాలా కష్టపడతారు. హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే కనీసం ఫార్టీ పర్సెంట్ మాత్రం లాభాలు ఇప్పటి వరకు అయితే వచ్చాయి. ఇక మిగిలిన అంశంలో అయితే వృధా అయిపోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇకపై మీ యొక్క జీవితంలో గురుగ్రహం అనుకూల స్థితి కారణంగా చేత మీరు హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే ఖచ్చితంగా లాభం అనేది, మంచి ఫలితం అనేది మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారి కుటుంబం కోసం ప్రాణమైతే ఇస్తారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. దానికి తగ్గట్లు కష్టపడతారు, కృషి చేస్తారు. తల్లిదండ్రులను కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. సంతాన విషయంలో కూడా చాలా కేరియర్ కేరింగ్గా ఉంటారు. ఇక ఈ యొక్క రాశివారు ఓర్పు, సహనం ఎప్పుడైతే కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం అనేది ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదు. అంటే వీరి పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వాళ్ళని మాత్రం వారు నమ్ముకోరు. అందువలన ఈ రాశి వారు ఇబ్బందులను ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే వీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో పుట్టిన వారికి రాబోయే రోజుల్లో అయితే మీకైతే కొన్ని మంచి రోజులైతే రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలను, కష్టాలను, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవడం అనేది జరిగింది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ యొక్క తులారాశి వారికి ఇక నుంచి మీరు అనుకున్న విజయాలను సాధించి ముందుకైతే సాగుతారు. ఇక ఈ తులారాశి వారికి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఖచ్చితంగా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అయితే రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. ఈ రాశి వారు ఇవైతే పెద్ద శుభవార్తలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఎప్పుడు చూసినా కూడా అశుభవార్త లేదు, గొడవలు ఇలాంటివి వీటితోనే వారి జీవితం అంతా కూడా అయిపోయవలసి వచ్చింది. ఇక వారి జీవితంలో ఇలాంటివి శుభవార్తలు రావటం అనేది ఖచ్చితంగా వారు అనుకుంటారు. ఏదో జన్మలు చేసినటువంటి పుణ్యమే ఈ రూపంలో వచ్చిందని చెప్పి అందువల్లే ఈ సమయంలో ఇలాంటి శుభవార్తనైతే వినగలుగుతారు. అలాంటి వారు పడినటువంటి కష్టం, వారు పడినటువంటి బాధకి ఒక అర్థం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా ఏ రకంగా అయినా సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు పూర్తిగా కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే రెండు పెద్ద శుభవార్తలు ఏమిటి, ఎందుకు ఆ శుభవార్తలు వస్తున్నాయి అంటే ఈ సమయంలో వీరికి ఖచ్చితంగా దైవం అనుగ్రహం ఉండటం వల్ల ఖచ్చితంగా వీరికి రెండు శుభవార్తలు అనేవి రావటం అనేది జరిగింది. అనుగ్రహం అనేది కలగటం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే ఈ సమయంలో ఎక్కువగా శుభవార్తలు అయితే వింటారు. అయితే కొంతమంది యొక్క రాశి వారు మాత్రం అనుకోవచ్చు, మాకు మాత్రమే అస్సలు కష్టాలు తొలగిపోవడం లేదు, మేము ఎన్ని కష్టాలు ఎన్ని పూజలు చేసినా వాటికి ప్రతిఫలం అనేది అస్సలు లేదు అని అనుకుంటూ ఉంటారు. అలా ప్రతిఫలం అనేది లేదు అని, పూజలకు తగిన ప్రతిఫలం లేదు, ఎన్ని పూజలు చేసినా అసలు ప్రతిఫలం అనేది లేదు అని భావిస్తూ ఉంటారు. మరి అలాంటి వ్యక్తులకైతే ఎవరైతే ఉన్నారో వారికి ఏదో ఒక రోజు ఫలితం అనేది ఉంటుంది. ఈ రోజు బాగా కష్టాలు వస్తున్నాయి అంటే ఏదో ఒక రోజు మీరు సుఖపడతారు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఎప్పుడైనా సరే కష్టాలు ఎక్కువగా ఉన్నాయంటే సుఖాన్ని దారి ఖచ్చితంగా అయితే తెలుస్తుంది. సుఖానికి దారి వచ్చే రోజులు అయితే అతి త్వరలే ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక మనకు కష్టాలు ఉన్నాయని మన గోల్స్ని వదులుకోవటం అయితే అస్సలు మంచిది కాదు. కనుక కష్టాలు తొలగిపోతాయి, ఆర్థికంగా బాగుండి జీవితంలో కూడా మనం ఎదుగుతూ ఉండాలి అంటే మాత్రం తప్పకుండా అయితే వీరికి కష్టాన్ని ఓర్చుకునే శక్తి, ధైర్యం అయితే అవసరం. అయితే మరి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తప్పకుండా ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది. అయితే వీరి చుట్టూ ఉన్నటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. వీరికి జాతకరీత్యా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఇది వరకు ఇప్పుడు జీవితంలో బాగుంటుంది. వీరికి ఆస్తిపరంగా ఉండే సమస్యలు, అలానే మొండి బాకీలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తులకి రెండు శుభవార్తలు అయితే వస్తాయి. అందులో మొదటి శుభవార్త అయితే మీకు ఆస్తి ఎప్పటి నుండో ఒక మంచి ఇల్లుని కొనుక్కోవాలి, మంచి ఆస్తిని కొనగాలి అని, స్థలాన్ని కొనాలి అనేటువంటి ఒక బలమైన సంకల్పం, ఒక పెద్ద కోరిక అనేది ఈ సమయంలో అయితే నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి వివాహం సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అంటే మీరు ఎప్పటి నుంచో ఏ సంబంధమైనా కావాలి అనుకున్నట్లయితే కనుక ఆ సంబంధం అనేది ఈ రోజున కుదురుతుంది అని చెప్పుకోవచ్చు. వారితో మీ యొక్క వివాహం అనేది జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి ఇలాంటి రెండు శుభవార్తలు అయితే వినబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక సమయంలో అదృష్టయోగం విపరీతంగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. అలానే జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ తులారాశి వారి వ్యక్తులకైతే ఇలాంటి రెండు శుభవార్తలు అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఎన్ని రోజుల నుండి మీరు పడిన కష్టం పూర్తిగా అయితే తొలగిపోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పూర్తిగా శుభ ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. ఈ వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.